Nellore జిల్లా ఆత్మకూరు పట్టణంలో వెలిసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మహోత్సవములు బొమ్మిరెడ్డి రాఘవేంద్రారెడ్డి దంపతుల ఆధ్వర్యంలో పలు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బొమ్మిరెడ్డి తారకనాథరెడ్డి మాట్లాడుతూ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగిందని అన్నారు. ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పాల్గొన్నారు. ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని ప్రార్థించడం జరిగిందని అన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఆత్మకూరులో వేచి ఉన్న కొలగాని సత్రంలో వేచి ఉన్న భూదేవి శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠ చేసి పన్నెండు సంవత్సరాలు అయింది. సో ఈ పన్నెండు సంవత్సరాలైన సందర్భంగా స్వామివారికి అని మహాసంప్రోక్షణం అంటే అన్ని శాస్త్రోక్తం శాస్త్రోక్తంగా తిరుమలలో వేద పండితులు చే అష్టబంధన మహాసంప్రోక్షణ కార్యక్రమం సక్సెస్ఫుల్గా ఒకటి రెండు మూడు తేదీల్లో ఒకటి రెండు మూడు నాలుగు రోజులు కంప్లీట్ చేసుకొని ఈరోజు సాయంత్రం గ్రామోత్సవం జరుగుతున్నది. సో ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మన ఆత్మకూరు ప్రజానికానికి ఎల్లవేళలా ఉండాలని, ఆత్మకూరు పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలకు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నిరుపమగుణ సింధుర్నిత్యలక్ష్మీ సమేత నిఖిల నిగమ వేద్యో నిస్తులో వెంకటేశ నిజచరణ సమర్చ సక్త భక్తౌఘరక్షీ నివసతు హృదయే మే స్వాంగ్రి భక్తిం విదన్వన్న. ఆత్మకూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భూ నీలా సమేత పద్మావతి గోదా సహిత వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో పన్నెండేళ్లకు ఒకసారి మామూలుగా జరిగేటటువంటి అష్టబంధన కుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవ కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజున నాలుగో రోజు అయినటువంటి చివరి రోజున ఉదయం పూట విశ్వక్సేనారాధన పుణ్యాహవచన కార్యక్రమాలతో మొదలుపెట్టుకుని యాగశాలలో పూర్ణాహుతి కార్యక్రమము, అటు పిమ్మట కుంభాలన్నింటినీ కూడా చక్కగా దేవాలయం ప్రదక్షిణంగా తీసుకొచ్చి ఆ కుంభాలలో ఉన్నటువంటి స్వాములందరినీ కూడా ఎక్కడికక్కడ స్వామివారి జీవకళాన్యాసాలతోటి కళలను ఆవాహన చేయటము, అటు పిమ్మట విమానం పైన కుంభాభిషేక కార్యక్రమాలు, జరిగినాయి. ఆ తర్వాత అంగరంగ వైభవంగా శ్రీభూ సమేత శ్రీ శ్రీనివాస స్వామి యొక్క కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగి ఉన్నది. అందులో వేలాది మందులు భక్తులు అత్యుత్సాహంగా పాల్గొని స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలకు పాత్రులై తీర్థప్రసాదాలను స్వీకరించి ధన్యులై ఉన్నారు. అలాగే ఈరోజు సాయంకాలం ఐదున్నర ఆరు గంటల నుండి కూడా స్వామివారికి గ్రామోత్సవం, స్వామివారు చక్కగా శేషవాహనం మీద ఊరేగింపుగా ఊళ్ళోకి గ్రామోత్సవానికి వస్తున్నారు. అది ఒక మూడు గంటలు నాలుగు గంటల పాటు స్వామివారి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. భక్త మహాశయులు అందరూ కూడా ఈ ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొని శ్రీనివాస స్వామి యొక్క అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణాలకు పాత్రులు కాగలరు. శ్రీయః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీ.